హాయ్ అండి, నమస్తే అండి, welcome back to my channel. చూడండి గోరుమిటీలు అండి, లోపల గుల్లగా భలే ఉంటాయండి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా చేసి చూడండి. 2 కప్పులు మైదా అండి తీసుకోండి. ముందు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఇలా నేను స్టీల్ బేషన్లో కలుపుకుంటున్నానండి. 1 కప్పు బొంబాయి రవ్వ, ఇది మామూలుగా మనం ఉప్మాకి వాడే బొంబాయి రవ్వ అండి. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని ఈ మూడింటిని బాగా కలిపి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇదిగోండి ఒక అరకప్పు నెయ్యి, ఇది నెయ్యి ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి. ఒక అరకప్పు ఇలా గడ్డ కట్టింది కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని వేసుకోవాలండి. ముందైతే ఈ వంట సోడా, సాల్ట్ అన్నీ మంచిగా కలిసేలా కలుపుకొని పెట్టుకోవాలి పిండిని. ఇలా ఒకసారి చేసి చూడండి, ఎవరైనా తెలియని వాళ్ళు. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. చేసిన తర్వాత అనిపిస్తుందండి ఇంత సులువు అని. ఇదిగోండి ఈ విధంగా అయితే గోరువెచ్చని నెయ్యి వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా అయితే కలపాలండి, మంచిగా కలపాలి. నెయ్యిని పిండికి మంచిగా పట్టేలా ఇలా ఉండ కట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకుంటూ చపాతీ పిండిలా కలిపి పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి చేసుకోవడం అయితే. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఖాళీ టైంలో ఈ విధంగా చేసి పెడితే పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కింద ఇవ్వడానికి బాగుంటాయండి ఇవి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూను ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ విధంగా కలిపి అయితే పెట్టుకోవాలండి. పిండి ముద్ద ఆరకుండా కాస్త ఆయిల్ని ఇలా అప్లై చేసుకొని ఒక తడి క్లాత్ పైన పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు, ఒక 15 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ పక్కన పెట్టుకోవాలండి. టైం అనేది కాదండి, మామూలుగా ఒక అరగంట సేపు అయినా మనం పిండినైతే పక్కన పెట్టుకుంటే పిండి బాగా నాని, అందులో బొంబాయి రవ్వ వేస్తాం కదండి, నాని మంచిగా పిండి గట్టి పడుతుందండి. అప్పుడు మరలా ఇంకోసారి ఇలా 2 భాగాలుగా అయితే విడదీసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలండి. అప్పుడు మనము ఇలా పిసకడానికి కలపడానికి ఈజీ అవుతుందండి. ఇలా 2 ముద్దలుగా చేసుకొని మంచిగా కలిపి మరలా దాన్ని ఒకటిగా చేసి పెట్టుకోవాలి.
ఉందండి. ఇప్పుడు గోరుమిటీలు ఈ విధంగా అయితే చూడండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఈ విధంగా చూడండి ఒకసారి. చాలా అంటే చాలా సింపుల్ అండి గోరుమిటీలు చేసుకోవడం. ఇలా ముద్ద తీసినప్పుడల్లా మనం ఇలా తడి క్లాత్ అయితే కప్పి పెట్టుకోవాలండి. పిండి ముద్ద మీద పిండి ఆరిపోకుండా చూసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే చేసుకొని చిన్న పూరి ముద్ద అంత సైజులో తీసుకోవాలండి. తీసుకొని రౌండ్గా చేసుకోవాలి ముద్దని. చేసుకొని ఈ విధంగా వేళ్ల మధ్యలో పిండిని అయితే పెట్టి పిండిని పైకి ఒత్తుతూ చేసుకోవాలండి గోరుమిటీలు. బల్ల ఉంటుందని నాకు తెలియదండి, బల్ల ఉంటుందో చేతితోటే ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి మరొకసారి ఈ విధంగా అయితే పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకొని ఇలా పిండిని పైకి నెట్టుతూ ఇలా ఒత్తుకోవాలండి. గోరుమిట్టులు చేస్తూ ఉంటే వచ్చేస్తుందండి. మనం ఒక ముద్దగానే ట్రై చేస్తే ఈజీగా చేసేసుకోవచ్చండి. అంతే అండి. ఇలా చేసుకొని అన్నీ చేసుకొని పెట్టుకొని ఇలా ఒక తడి క్లాత్ కప్పి పెట్టుకోవాలండి ఆరిపోకుండా. చాలా సింపుల్ అండి చేసుకోవడం. ఇదిగోండి ఆయిల్ పెట్టుకొని మరీ హైలో పెట్టకూడదండి గోరుమిటీలు ఫ్రై చేసుకున్నప్పుడు, మీడియంగా పెట్టుకోవాలి. పెట్టుకొని మంచి బంగారం రంగు వచ్చే వరకు వేసుకొని అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేగక్కర్లేదండి, ఇవి మంచి కలర్ వస్తాయండి. ఆ కలర్ రాగానే తీసేయచ్చు. ఇలా టర్న్ చేస్తూ వేపుకోవాలి. అంతే అండి. ఇదే విధంగా అన్నీ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఈ కలర్ అయితే రావాలండి. ఇదే విధంగా అన్నీ కూడా ఫ్రై చేసి తీసుకోవాలి. మనం స్వీట్ షాప్లో తీసుకుంటాం కదండి, అదే మాదిరిగా వస్తాయండి. ఇవే కొలతలతో చేసి చూడండి, చాలా అంటే చాలా మంచిగా కుదురుతాయండి. ఇదిగోండి మిగతా వాయి కూడా అలాగే ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడప్పుడు ఒక అర కేజీ పిండి చొప్పున చేసుకుంటే చాలండి పిల్లలు తినడానికి ఈవినింగ్.
ఇలా అన్నీ కూడా వేపుకున్న తర్వాత పాకం అనేది పట్టుకోవాలండి. నేనైతే పంచదారతో చేస్తున్నానండి. పంచదార ఇష్టం లేని వాళ్ళు ఇదే ప్లేస్లో బెల్లంతో అయినా చేసుకోవచ్చు. 2 కప్పులు పంచదార తీసుకున్నానండి. 2 కప్పులు మైదాకి 2 కప్పులు పంచదార తీసుకోవాలి. కానీ తక్కువ తినేవాళ్ళు ఎవరైనా ఉంటే కప్పున్నర వేసుకుంటే, అదే ఒక కప్పున్నర వేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, పాకం స్టవ్ మీద పెట్టి పావు కప్పు నీళ్లు వేసి 2 కప్పులు పంచదారకి ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకొని ఇలా పాకం రానివ్వాలండి. బెల్లంతో కాకుండా పంచదారతో చాలా రుచిగా ఉంటాయండి. ఇదిగోండి, పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. మనం వేళ్ల మధ్య పెట్టినప్పుడు అది ఇలా జిగురుగా రావాలండి. చూడండి, ఈ మాదిరిగా రావాలి. వచ్చినప్పుడు ఇలాచీ పొడి 1 టీ స్పూన్, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి అండి వేసుకోవాలి. ఇలా పాకంలో వేసుకుంటే బాగుంటాయండి. ఇలా వేసుకొని కరిగే వరకు కాస్త తిప్పుకున్న తర్వాత ఇవి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పాకం రాగానే ఈ విధంగా అయితే గోరుమిట్టెలన్నీ వేసుకొని పాకం అంతా గోరుమిట్టెలకు పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ముందు ఇలా చేశానండి. ఆ తర్వాత ఒక బేషన్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇందులో కలపడానికి ఈజీగా ఉంటుందని ఇలా అయితే చేసుకొని కలుపుకోవాలి. ఎప్పుడూ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసి చూడండి, తప్పకుండా మంచిగా కుదురుతాయండి. నచ్చితే లైక్ చేయండి.